గురుగారు, ఈ మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉంది విద్య, ఆరోగ్య, వ్యాపార రీత్యా?
ఇక్కడమ్మ ముఖ్యంగా తులారాశి వారికి అష్టమ స్థానంలో గురువు. కానీ అష్టమ స్థానంలో గురువు ఉంటే తొందరగా మనకి యోగించడం అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ తులారాశి వారికి అధిపతి శుక్రుడే, గురుడు ఉన్నటువంటి వృషభరాశ్యాధిపతి శుక్రుడే. కాబట్టి శుక్రుడు ఏ ఏ లక్షణాలైతే ఇస్తాడో ఆ లక్షణాలన్నీ కూడా గురుగ్రహం తప్పనిసరిగా ఇవ్వాలి. అలాగే ద్వాదశంలో కేతువు, షష్టమ స్థానంలో రాహు. ఈ రాహుకేతువుల ప్రభావం వీళ్ళ మీద సంపూర్ణంగా మంచి సత్ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే శుక్రుడు ఇవ్వగలిగినటువంటి యోగం ఏంటి అంటే ఏదైతే అవసరం ఉంటుందో అవసరానికి మించినటువంటివన్నీ కూడా ఇచ్చేటువంటి వాడే శుక్రుడు. ఇప్పుడు ఉదాహరణకి మంచినీళ్ళు దాహం వేస్తుంది, మంచినీళ్ళు దొరికితే చాలు, కానీ వీటికి కూల్ డ్రింక్ దొరుకుతుంటుంది. ఆకలేస్తుంది, అన్నం దొరికితే చాలు, కానీ బిర్యానీ వచ్చి వీడి ముందు కూర్చుంటుంది. అంటే అవసరానికి మించినటువంటి భోగాలను ఇచ్చేటువంటి వాడే శుక్రుడు. అలాంటి భోగకారకుడైనటువంటి వృషభ రాశ్యాధిపతి శుక్రుడైనటువంటి స్థానంలో గురుడు ఉన్నటువంటి కారణం చేత తప్పనిసరిగా వీళ్ళకి విశేషమైనటువంటి భోగభాగ్యాలు కలుగుబోతున్నాయని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే విద్యార్థులు, టెక్నికల్ పరమైనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత కలగటం. అలాగే ఈ బీటెక్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థానాల్లో వీళ్ళు ఊహించిన దానికంటే ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉద్యోగాలు రావటం, మంచి జీతాలు రావటం. అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు ఉంటున్నటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్స్ రావటం, జీతాలు పెరగటం. అలాగే కుటుంబంలో ఆనందం, అంతకుముందు ఎప్పుడూ తెలియనంత ఆనందాన్ని కుటుంబ సభ్యుల వల్ల పొందడం, వాళ్ళతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొనడం, యాత్రలకు వెళ్ళడం, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా విశేషమైనటువంటి లాభం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే మన ఈ సంవత్సరం చెప్పుకున్నటువంటి పంచాంగ శ్రవణం ఏదైతే ఉందో పంచాంగంలో ఈ మే, జూన్, జూలైలో రేట్లు తగ్గుతూ ఉంటాయి. ధాన్యాలకి ఏదైనా బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి రేట్లు తగ్గి ఇప్పుడు ఎవరైతే స్టోర్ చేసుకోబోతున్నారో వ్యాపారస్తులు వీళ్ళందరూ ఆగస్టులో తీసుకున్న దానికి మూడింతలు ఎక్కువగా అమ్ముకునేటువంటి రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా లాభదాయకంగానే చెప్పొచ్చు. కిరాణా స్టోర్స్ కావచ్చు, వేరే వ్యాపారస్తులు కావచ్చు, ఇవన్నీ కూడాను ఆగస్టులో రేట్లు పెరగబోతున్నాయి. నిజంగా మాట చెప్పాలంటే బంగారంతో సహా ఇప్పుడు రేట్లు తగ్గినాయి మొన్నటికంటే, మరలా ఇంకా తగ్గుతాయి కొంతవరకు. తగ్గి ఆగస్టులో మాత్రం మనం ఊహించినంత రెక్కలు వచ్చి పైకి ఎగురుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే స్టోర్ చేసుకుంటూ ఉంటారో వీళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఈ అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి సమయం భవిష్యత్తుకు మనకు వస్తుందంటే మంచి లాభదాయకమే కదా. కాబట్టి ఈ వ్యాపారస్తులు కూడా మంచి విశేషమైనటువంటి యోగం ఉంటుంది. దీంట్లో టెక్నికల్ పరమైనటువంటివి అంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కూడా సినీ సినీ పరిశ్రమలో ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళకి విశేషమైనటువంటి అవకాశాలు దక్కటం, పురస్కారాలు పొందటం, ఇట్లాంటివన్నీ కూడాను ఈ యొక్క మే నెలలో తప్పనిసరిగా కలుగుతాయి. అలాగే విద్యార్థులు తప్పనిసరిగా కొంచెం కష్టపడితే పాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. డబ్బులు కూడా వీళ్ళ అవసరానికి మించినటువంటి ఆదాయం మాత్రం తప్పనిసరిగా వస్తుంది. అంటే ఖర్చుకు మించినటువంటి ఆదాయమే ఉంటుంది. దానివల్ల పెద్ద ప్రమాదం మంచి ఇంకా మంచిదే కదా డబ్బులు దాచిపెట్టుకోవడానికి.
అవునండి.
కాబట్టి డబ్బు ఆదాయ పరంగా కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఈ గ్రహం వాళ్ళు అంటే ఈ తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు తప్పనిసరిగా నవగ్రహాలలో బుధుడు అని ఒక గ్రహం ఉంటుంది.
రాశి వారు. అవును.
మనకి పచ్చ పెసలు ఉంటాయి కదా, పెసలు అంటే పచ్చగా ఉంటాయి. లేదు పెసరపప్పుతో మనకి పాయసం చేస్తూ ఉంటారు. ఇలా కానీ ఈ పెసరపప్పు ఉడకబెట్టడం కానీ లేదా పెసరపప్పుతో మనం పాయసం చేయడం కానీ ఇవేవి కాలేదు. మూంగ్ దాల్ ప్యాకెట్స్ దొరుకుతాయి మనకి కదా, మనం చేసేటువంటి అవకాశం లేకపోతే ఇవైనా తీసుకుని వెళ్ళి బుధవారం బుధవారం ఒక ఐదుగురికి కొద్ది కొద్దిగా ప్రసాదంలాగా, లేదంటే పాయసం అయితే పాయసం, వాళ్ళు మనం పాయసం అంటే వాళ్ళకి ఏదో పోసేసి ఇవ్వడం కాకుండా వాళ్ళు తాగడానికి చక్కగా గ్లాసులో పోసి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి దక్షిణ ఇచ్చేసి ఆ దేవాలయంలోకి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలి.
అవునండి, బయట దొరుకుతుంది.
ఇక్కడ ముఖ్యంగా నేను ప్రతి రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే నవగ్రహ ప్రదక్షిణ చేయమని చెబుతాం. నవగ్రహ మనం జ్యోతిష్యం చెప్తున్నదే నవగ్రహాన్ని ఆధారంగా చేసుకొని, కాబట్టి వాటిల్లో ఏ గ్రహం అయితే మనకు లోపిస్తుందో ఆ ఒక్క గ్రహానికే ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉండదు.
ఉండదు.
కాబట్టి నవగ్రహాలు మొత్తాన్ని కూడా ప్రదక్షిణాలు చేసి తప్పనిసరిగా వీళ్ళు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం.
అవును.
కృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇలా ఎవరైనా సరే బుధవారం బుధవారం ఇందాక మనం పెసలు కూడా బుధవారం పెట్టమని చెప్తున్నాం కాబట్టి బుధవారం విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకుంటే వీళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి.
అవునండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.